తీసుకుంటే పాపాలు పోతాయా అని అడగండి. ఎస్, బైబిల్లో ఉంది పాపాలు పోతాయని కామెంట్స్ పెట్టిన గొర్రెలు.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ.
అది ఎలా కట్టాడు ఆ కట్టడాలు కానీ ఇప్పుడు మీరు చెప్పుకుంటున్న మీ యేసుకి ఎక్కడైనా ఉన్నాయా అంత అద్భుతమైన కట్టడాలు? క్లారిటీ లేనప్పుడు మా గ్రంథాల మీద, మా గంగా స్నానాల మీద ఎందుకురా పడి చేస్తారు?
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూతపిత ప్రణత.
ఎక్కడైనా వెనకకు ముంచాలా, ముందుకు ముంచాలా, లేకపోతే నిటారుగా ముంచాలా అని ఎక్కడైనా రాసి ఉందా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
నాకు చెప్పండి. అంతెందుకండి, నన్నే 3 మునకలు ఇట్లా వెనక్కి ముంచారు, ముక్కులకు కూడా నీళ్లు పోయాయి. గొప్ప సాక్ష్యం కాదా? మీరు చెప్పే ఫేక్ సాక్ష్యాలు కాదు, ఇవి రియల్. కావాలంటే నాతో పాటు వచ్చిన మా కాకుండా మేము గ్రామ స్థాయిలో చేసే వీడియోస్ కూడా మీకు ఇప్పుడు నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ సుధా హిందూ Moksha Dharma. అయితే అండి, నాకు చాలా మంది క్రిస్టియన్స్ కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేస్తూ ఉన్నప్పుడు ఏమడుగుతా ఉంటారంటే, మీరు గంగలో స్నానం ఆచరిస్తూ ఉంటారు కదా, గంగ స్నానం ఆచరిస్తే మరి మీ పాపాలు పోతాయా, గంగలో మునిగితే మీ పాపాలు పోతాయా అని అడుగుతున్నారండి. ఎస్, గంగలో మునిగితే మా పాపాలు పోతాయి. దానికి నేను శాస్త్రీయంగా మా గ్రంథాలో ఏముందో కూడా వివరించి చెప్తాను. మరి మీరు మురిక్కుంటలో బాప్తిస్మం అనుకుంటూ ముంచుతున్నారే, మరి మీ గ్రంథంలో ఎక్కడైనా పాపాలు పోతాయని ఉందా? లేదా మీ శాస్త్రీయంగా చారిత్రక ఆధారం ఏమన్నా ఉందా మీ క్రిస్టియన్స్ కి? బైబిల్లో ఉంది అంటారు చాలా మంది, బాప్తిస్మం తీసుకుంటే పాపాలు పోతాయి అని ఉంది అంటారు. ఓకే, దానికి కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు మా బైబిల్లో ఉంది అనేసి. ఓకే, అలాగే నేను ఒక లాస్ట్ లో ఒక క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్ అడిగిన తర్వాత కూడా మీరు ఈ కామెంట్స్ డిలీట్ చేయకుండా అలాగే ఉంచండి, డిలీట్ చేయమాకండి, భయపడి అలాగే ఉంచండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక చిన్న వీడియో చూపిస్తానండి. ఆ వీడియో చూపించిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నారంటే అండి, ఒకవైపు బాప్తిస్మం ఇస్తున్నారు, పాస్టర్స్ వచ్చారు, ఎవరైతే విశ్వాసులు ఆమె నమ్ముకొని బాప్తిస్మం తీసుకోవాలనుకుంటుందో ఆవిడ దిగారు, ఒక చెరువులో దిగారు. ఆ పక్కనే ఇంకొక ఆవిడ ఏం చేస్తుంది, బట్టలు తీసుకొచ్చి ఉతుకుతా ఉంది. పక్కకే, ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు, చాలా మంది అక్కడ నిల్చున్నారు. పాస్టర్ గారు ఎవరైతే నమ్మారో విశ్వాసి తనిద్దరు లోపలికి వెళ్ళారు చెరువులోకి. మరి పక్కనే బట్టలు పిండుతుంది. వాళ్ళు పవిత్రంగా భావించే బాప్తిస్మంను అక్కడ బట్టలు పిండుతుంది ఆవిడ. మరి ఆవిడకి చెప్పాలి కదా, ఇక్కడ మేము రక్షణ తీసుకుంటున్నాం తల్లి, నువ్వు కూడా రక్షణ తీసుకొని. లేదు, ఆమె పని ఆమె బట్టలు ఉతుకుతా ఉంది. ఆ బట్టలు ఉతికి నీళ్ళలోనే వీడేం చేస్తున్నాడు, ఆమెను ముంచుతున్నాడు. ఏం చేస్తున్నాడు, ఆవిడని ముంచుతున్నాడు. ఈ బాప్తిస్మం ఇయ్యాలని మీ బైబిల్లో ఉందా? అయితే ఇక్కడ ఎవరైతే బాప్తిస్మం ఇస్తున్న పాస్టరు ఆవిడను ఒక మునక ముంచి బయటికి లేపగానే బయట మెట్ల మీద నిల్చున్నారని చెప్పాను కదా, వాళ్ళు గట్టిగా క్లాప్స్ కొడుతున్నారు. ఆమె ఏదో ఇప్పుడే ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించింది ప్రపంచానికి అన్నట్టు క్లాప్స్ కొడుతున్నారండి. ఇదేం విడ్డూరమో అసలు.
అయితే ఇప్పుడు అక్కడ ఆవిడని ఎవరైతే పాస్టర్ ఉన్నారో అతడు చెరువులో ముంచాడు కదా, ఆ ముంచిన నీళ్ళని ఒక ప్రయోగశాలకు తీసుకెళ్తే అక్కడ ఖచ్చితంగా మలినాలు ఉన్నాయని బయటపడుతుంది. ఎందుకంటే అవి ఒక మురికి వాటర్, అక్కడ బట్టలు పిండుతున్నారు, బర్రెలను దోముతున్నారు, అన్ని చేస్తున్నారు, అవి మురికి వాటర్. ఆ మురికి వాటర్లో ఈ మురికామని తీసుకొచ్చి ముంచి పాపాలు పోతాయని చెప్తున్నారు. ఓకే, దీని తర్వాత ఇప్పుడు నేను ఒక వీడియో చూపించబోతున్నానండి. ఆ వీడియో విన మీరు చూసినట్లయితే మీ ఫ్యూజ్ అవుట్ అయిపోతాయి. ఒకసారి చూడండి ఆ వీడియో. చూసారా, ఇక్కడ కుంభమేళ, మహాకుంభమేళ జరిగింది కదా. మహాకుంభమేళలో కొన్ని లక్షల మంది ఒకేసారి గంగ స్నానం ఆచరించారు. అక్కడ ఓన్లీ భారతీయులే కాదండి, మీ క్రిస్టియన్ దేశాలు అని చెప్పబడే ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఎంత లక్షల మంది ఒకటేసారి స్నానం ఆచరించినా కూడా అక్కడ అపవిత్రం ఎక్కడా జరగలేదు. ఈ నీళ్లు టెస్టుకు చూయించినా కూడా ఆ నీళ్లు శుద్ధ నీరే అనే తేలుతుంది. అదే మీ బాప్తిస్మంకి మా గంగ స్నానానికి ఉన్న తేడా, రెండు సేమ్ కాదండి. ఇప్పుడు నేను మీకు కన్క్లూజన్ ఇస్తానండి. గంగలో మునిగితే పాపాలు పోతాయా అని అడుగుతున్నారు కదా, దానికి ఇప్పుడు నేను వివరణ ఇస్తున్నాను. మేము ఎక్కడైనా గంగ స్నానం చేసినప్పుడు 3 మునకలు వేస్తాము, 3 మునకలు మునుగుతాము. ఆ మునకలు దేనికి అంటే 3 మునకలు వేస్తామని చెప్పాను కదా. ఆ మునకలు 1 శరీర శుద్ధి, 2 ఆత్మశుద్ధి, 3 మనసు శుద్ధి. ఈ 3 శుద్ధులు కలగడానికి మేము 3 మునకలు వేసి గంగా స్నానం ఆచరిస్తామన్నమాట. ఓకే, ఇది మా శాస్త్రీయంగా కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు నేను చెప్పే ఈ 3 మునకల గురించి ఏ పండితుడు కానీ ఏ బ్రాహ్మణుడు కానీ ఇది తప్పు పట్టడు. లేదు నువ్వు ఒకటే మునకేయాలి, లేదు నువ్వు 5 మునకలు వేయాలి, 3 మునకలని ఎవరు తప్పు పట్టరు. ఎందుకంటే 3 మునకలు వేస్తాం కాబట్టి అది శాస్త్రీయంగా ఉంది కాబట్టి ఏ బ్రాహ్మణుడు పండితుడు కూడా దీన్ని తప్పు అని తప్పు పట్టలేడు. త్రేతాయుగంలో సాగర మహారాజుకు 60,000 మంది కుమారులు ఉండేవారండి. 60,000 మంది కుమారులు కపిల మహామునిని అపహాస్యం చేస్తారు. అపహాస్యం చేసినప్పుడు కపిల మహామునికి కోపం వస్తుంది అనమాట. ఆ కోపం వచ్చినప్పుడు ఆ 60,000 మందిని శపిస్తాడు. శపించినప్పుడు వాళ్ళు ఒక భస్మం అయిపోతారు. భగీరథుడు, సాగర వంశానికి చెందిన భగీరథుడు కఠినమైన తపస్సు చేసి దేవలోకంలో ఉన్న గంగామాతను భూలోకంని తీసుకొచ్చినప్పుడు ఆ నీళ్లు ఆ గంగామాతను భస్మం తాకినప్పుడు వాళ్ళు మోక్షం పొందుతారు. మేము కూడా అదే నమ్ముతాం, మాకు కూడా మోక్షం కలుగుతుంది అనే విధంగా మేము నమ్ముతాము. అయితే మీకు ఇప్పుడు ఒక డౌట్ అడుగుతారు గొర్రెలు, ఏంటి అంటే, ఏంటి ఒక రాజుకి 60,000 మంది కుమారులా? అవును, ఎందుకు అంటే అది త్రేతాయుగంలో పాసిబుల్. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఆ ధర్మం ప్రకారం అప్పుడున్న రాజులకు కానీ అప్పుడున్న వాళ్ళకి కానీ శక్తులు ఉండేటి. ఆ శక్తులు ఆధారంగానే అప్పుడు ఆ యుగంలో అలా 60,000 మంది కుమారులు కానీ వాళ్ళకు శక్తులు, యజ్ఞాలు, యాగాలు చేసేవాళ్ళు కాబట్టి అక్కడ అతీతమైన శక్తులు ఉండేటి. మరి ఇప్పుడు 60,000 మంది కుమారులు పాసిబులా మీది ధర్మం ప్రకారం అంటారు. ఇప్పుడు పాసిబుల్ కావు, ఎందుకంటే మీలాంటి రాక్షసులు రాజ్యం ఏలుతున్నారు కాబట్టి ఈ యుగంలో అది పాసిబుల్ కాదు అనమాట. ఆ యుగంలో అది పాసిబుల్ అయింది. వాళ్ళకి 60,000 మంది సంతానం ఉండేవాళ్ళు. అప్పుడు అతీతమైన శక్తులు కూడా ఉండేటి. విశ్వాసం కానీ శక్తులు కానీ ధర్మం అనేది ఎక్కువ ఉంది అనడానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన కైలాస టెంపుల్.
అది ఒక అద్భుతం, మహా అద్భుతం. దాన్ని ఎలా కట్టారో కూడా ఇప్పుడు సైంటిస్టులు నెత్తి గోకున్నా కూడా వాళ్ళ అంచనా ఊహకు కూడా అందదన్నమాట. అంత బ్రహ్మాండంగా కట్టారు. ఇంకోటి బృహదీశ్వర ఆలయం, అది ఎలా కట్టాడు, ఆ కట్టడాలు కానీ ఇప్పుడు మీరు చెప్పుకుంటున్న మీ యేసుకి ఎక్కడైనా ఉన్నాయా అంత అద్భుతమైన కట్టడాలు? ఎందుకు అది ఇప్పుడిప్పుడు మొన్న మొన్న వచ్చింది. మాకు ఎన్నటి పూర్వీకుల నుంచి చరిత్ర నుంచి కూడా అలాంటి కట్టడాలు, అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. చరిత్రకు ఆధారాలు ఉన్నాయి, శాస్త్ర గ్రంథాల్లో ఉంది ఎలా కట్టారు ఏంటి అన్నది. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పే మీ బాప్తిస్మంకి మా గంగలో స్నానం ఆచరించడానికి చాలా తేడా ఉందండి. ఓకేనా? స్నానం అండి ఒకటే చేస్తాం. ఎలా చేస్తాము? 3 మునకలు. వీళ్ళు బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఎలా తీసుకుంటారు, ఎలా ముంచుతారో ఒకసారి మీకు చిన్న వీడియో చూపిస్తాను చూడండి. నవ్వుకోకండి, గొర్రెలకు మాత్రం బాగా కాలుతుంది, మన వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి చూడండి.
చేతిలోన చేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని.
ఈ వీడియో చూసారు కదా, నేను ఫస్ట్ ఒక క్వశ్చన్ అడిగాను. ఏం అడిగాను? బాప్తిస్మం తీసుకుంటే పాపాలు పోతాయా అని అడిగాను. ఎస్, బైబిల్లో ఉంది పాపాలు పోతాయని కామెంట్స్ పెట్టిన గొర్రెలు. ఇప్పుడు క్వశ్చన్, నా అసలైన క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి. ఇక్కడ ఒక ఆవిడకి బాప్తిస్మం ఇస్తున్నారు కదా పాస్టర్ గారు, ఏం చేశారు ఆవిడకి? వెనకకి ఇట్లా ముంచారు. ఏం చేశారు? వెనకకి ముంచారు. బైబిల్లో ఎక్కడైనా వెనకకి ముంచాలా, ముందుకు ముంచాలా, లేకపోతే నిటారుగా ముంచాలా అని ఎక్కడైనా రాసి ఉందా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
నాకు చెప్పండి. ఈ వెనక మునకేయడానికి ఒకటి ఉందండి. అదేంటంటే చెప్పనా? మన హిందువులు గంగలో స్నానం ఆచరించడం ఇట్లా పట్టుకొని ఇట్లా మునుగుతారు కదా, అమ్మో ముందుకు ముంచితే హిందూ సాంప్రదాయం అవుతుంది అనేసి వాళ్ళు ఏం చేశారు, వెనకకి ముంచడం మొదలు పెట్టారు. మరి మీ బైబిల్లో ఉందా వెనకకి ముంచితే పాపాలు పోతాయి, బాప్తిస్మం తీసుకొని వెనకకి మునిగి వాళ్ళకు పాపాలు పోతాయని మీరు ఇప్పుడు చెప్పగలరా? ఇప్పుడు పెట్టండి కామెంట్స్ మీరు. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు మేమైతే ఎక్కడైనా 3 మునకలు వేయాలా అని చెప్తారు మా శాస్త్రం ప్రకారం. మీ బైబిల్లో ఎక్కడా లేదు ఒక మునకేయాలా, 3 మునకలు వేయాలా, 5 మునకలు వేయాలా. ఓకే, అది వదిలేద్దాం. ఓకే, మీ క్రీస్తు సంఘం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒక మునకే వెయ్యాలి, ఒక మునక వేసి బాప్తిస్మం తీసుకుంటేనే మీరు పరలోకం పోతారని చెప్తారు. మరి పెంతెకొస్తు వాళ్ళ దగ్గరికి వెళ్తే 3 మునకలు వేసి బాప్తిస్మం తీసుకుంటేనే మీరు పరలోకం వెళ్తారు అని చెప్తారు. అంతెందుకండి, నన్నే 3 మునకలు ఇట్లా వెనక్కి ముంచారు, ముక్కులకు కూడా నీళ్లు పోయాయి. మరి అప్పుడు నా పాపాలు పోయాయా చెప్పండి? 3 మునకలు నన్ను కూడా ముంచారు, కానీ ముందుకు ముంచలేరు, ఇట్లా వెనక్కి ముంచారు. అప్పుడు నాకు ముక్కులకు కూడా వాటర్ పోయాయి అనమాట. అప్పుడు నాకు అక్కడ బాప్తిస్మం ఇచ్చారు. మళ్ళీ క్రీస్తు సంఘం వాళ్ళు వచ్చి ఏం చేశారు, నువ్వు తీసుకున్న బాప్తిస్మం తప్పు, ఒక మునకలోనే తీసుకోవాలి, అదే క్రీస్తు నామంలో తీసుకోవాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నువ్వు తీసుకున్న బాప్తిస్మం రాంగ్, ఇప్పుడు నువ్వు క్రీస్తు నామంలో తీసుకోవాలని నాకు చెప్పారు. బాబోయ్ మీ క్రీస్తు అద్దు మీరద్దు అని చెప్పి నేను డ్రాప్ అయితే మా సార్ని పట్టుకెళ్ళిపోయారు క్రీస్తు సంఘానికి అప్పట్లో. వాళ్ళు మళ్ళీ అక్కడ ఇంకొకసారి బాప్తిస్మం ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, గొర్రెలు ఒక మునకనా 3 మునకలా? మీలో మీకే క్లారిటీ లేదు, మీ గ్రంథాలు ఎక్కడ రాసి సావలేదు 3 మునకలు ఒక మునకని. మీకు మీకే క్లారిటీ లేనప్పుడు మా గ్రంథాల మీద మా గంగా స్నానాల మీద ఎందుకురా పడి చేస్తారు?
మా గంగ స్నానంలో మీరు స్నానం ఆచరించాలంటే మీరు ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. అంత పవిత్రమైనది మా గంగ స్నానం. ఓకే. అయితే ఇంకొకటండి, నేను రీసెంట్‌గా కాశీకెళ్ళానండి. గంగ స్నానం చేశాను. గంగ స్నానం చేసిన నాకు యాక్చువల్ ఇయర్ ప్రాబ్లమ్ ఉందనమాట. అంటే నేను ఎక్కువ తలస్నానం చేయడం వల్ల నాకు చెవిలో నుంచి వాటర్ వస్తా ఉంటది. నేను ప్రయాగరాజ్‌లో తలస్నానం చేశాను. అంటే గంగలో స్నానం చేశాను ప్రయాగరాజ్‌లో. అలాగే అయోధ్యలో చేశాను. అలాగే ఇక్కడ కాశీలో 3 రోజులు చేశానండి నేను. కానీ ఆ 5 రోజుల్లో, ఈ 5 రోజులు నేను ఆచరించినప్పుడు నాకు ఆ చల్లటి నీళ్ళలో, ఇంకోటేంటంటే నేనెప్పుడు చల్ల నీళ్ళ స్నానం చేయనండి తలకి. ఎందుకంటే నాకు చెవు ప్రాబ్లమ్ ఉంది కాబట్టి నేనెప్పుడు వేడి నీళ్ళ స్నానం చేశాను. కానీ ఈ 5 రోజుల్లో గంగా స్నానం పవిత్రమైన స్నానం ఆచరించినప్పుడు నాకు ఒక్క డ్రాప్ కూడా చెవిలో వాటర్ రాలేదు. నిజంగా ఇది అద్భుతం కాదా? ఇది గొప్ప సాక్ష్యం కాదా? మీరు చెప్పే ఫేక్ సాక్ష్యాలు కాదు, ఇవి రియల్. కావాలంటే నాతో పాటు వచ్చిన మా కార్యకర్తలకు కూడా నేను ఈ విషయం చెప్పాను, మహిళా కార్యకర్తలకు కూడా. నాకు మామూలుగా చెవిలో వాటర్ వస్తది. ఇక్కడ నేను స్నానం చేసిన తర్వాత నాకు చెవిలో నుంచి ఒక్క వాటర్ చుక్క కూడా రావట్లేదు. మళ్ళీ చన్నీళ్ళలో చాలా సేపు గంగ స్నానం, పవిత్ర స్నానం ఆచరించాము. ఎలాంటి ప్రాబ్లం రాలేదు అని చెప్పాను. ఇది అద్భుతమైన సాక్ష్యం. అంటే మీలాగా బంగారం దొరికింది, ఇంకొకటి దొరికింది, డబ్బులు దొరికాయి, ఇది కాదు సాక్ష్యాలు. ఇప్పుడు అర్థమైందా గంగ స్నానానికి మురిక్కుంటలో ఇచ్చే బాప్తిస్మానికి తేడా? ఓకే అండి. ఇప్పటి నుంచైనా దయచేసి గొర్రెలు మారండి. మీరు కూడా మారు మనసు పొంది గంగ స్నానంలో పవిత్ర స్నానం చేయండి. మీరు కూడా పవిత్రులు అయిపోతారు. ఓన్లీ ఇలాంటి వీడియోసే కాకుండా మేము గ్రామ స్థాయిలో చేసే వీడియోస్ కూడా మీకు ఇప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ ప్లే చేస్తూ ఉంటామండి. ఎందుకంటే అక్కడ ఒక్కొక్కసారి లైటింగ్ ప్రాబ్లం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ మేము పెట్టలేకపోతున్నాము. ఆ వీడియోస్ కూడా ఎక్కువ రీచింగ్ ఉండదు అక్కడ, ఎందుకంటే లైటింగ్ ఉండదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు మధ్య మధ్యలో కూడా క్లిప్స్ ప్లే చేస్తూ ఉంటాను.
గారాబం చేయడం వల్ల పిల్లలు ఏమవుతారని చెప్పేసి మన తాత ముత్తాతల కాలం నుంచే ఒక మహాభారతంలో ఒక కౌరవుల యొక్క ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకొని మనకు చెప్పడం జరిగింది. ఉన్న క్రైస్తవులు మీరు గెలికి చూడండి, ఏం చెప్తారు తెలుసా? మీరు విగ్రహారాధికులు, మీరు విగ్రహాన్ని పూజిస్తున్నారు, మా ఈ దేవుడు తప్ప ఇంకా ఏ దేవుడు నిజమైన వాడు కాదు అని చెప్తారు వాళ్ళు. పిల్లల్ని కనీసం ఒక 5-10 నిమిషాలు కూడా మంగళవారమో శనివారమో మనం గుడికి పంపించాం.
మాది ఇవే కాకుండా కింద చాలా మేము చేసిన గ్రామ స్థాయిలో వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. ఈ వీడియోస్ అన్ని ఎక్కువ మందికి షేర్ కావాలంటే మన Moksha Dharma channel ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత ఎక్కువ మందికి తెలియచెప్పండి. ఈ గొర్రెలు చేసే అరాచకాలు తెలియచెప్పాలంటే మీరు వీలైనంత మందికి ఎక్కువ మందికి మన వీడియోలు షేర్ చేయండి అండి. ఓకేనా అండి? అందరికీ జై శ్రీరామ్, జై హింద్.